అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. సీయోను పాట పుస్తకాల్లో ఉన్నటువంటి పాట హల్లెలూయా నా ప్రాణమా యెహోవాను స్తుతించు అనేటువంటి పాట మనం హార్మోనియంతో ఏ విధంగా నేర్చుకోవచ్చో చూసుకుంటామండి. ఈ పీకలు వాడుకుంటాం మనం. హల్లెలూయా నా ప్రాణమా యెహోవాను స్తుతించు, హల్లెలూయా నా ప్రాణమా యెహోవాను స్తుతించు. ఇది పల్లెవండి. హల్లెలూయా నా ప్రాణమా యెహోవాను స్తుతించు, హల్లెలూయా నా ప్రాణమా యెహోవాను స్తుతించు. ఇప్పుడు చరణం చూసుకుంటామండి. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నా బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తింతును, నా బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తింతును. రెండో రెండో చరణం. రాజుల చేతనైనను మరి నరుల చేతనైనను, రాజుల చేతనైనను మరి నరుల చేతనైనను, రాక్షణ్య భాగ్యము కల్గదు వారిని నమ్ము కొనకండి, రాక్షణ్య భాగ్యము కల్గదు వారిని నమ్ము కొనకండి. హల్లెలూయా నా ప్రాణమా యెహోవాను స్తుతించు, హల్లెలూయా నా ప్రాణమా యెహోవాను స్తుతించు. ఇది పల్లవి చరణం ఈ విధంగా అండి. మనము అన్ని ఏళ్ళతో ప్రాక్టీస్ చేసినప్పుడు మరి ఏ విధంగా వాయించుకోవచ్చో చూసుకుంటామండి. హల్లెలూయా నా ప్రాణమా యెహోవాను స్తుతించు, హల్లెలూయా నా ప్రాణమా యెహోవాను స్తుతించు. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. నా బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తింతును. నా బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తింతును. రెండో చరణం. రాజుల చేతనైనను మరి నరుల చేతనైనను, రాజుల చేతనైనను మరి నరుల చేతనైనను, రక్షణ్య భాగ్యము కల్గదు వారిని నమ్ముకొనకండి. రక్షణ్య భాగ్యము కల్గదు వారిని నమ్ముకొనకండి. హల్లెలూయా నా ప్రాణమా యెహోవాను స్తుతించు. హల్లెలూయా నా ప్రాణమా యెహోవాను స్తుతించు. ఇదండి. ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేసినప్పుడు ఒక రెండు మూడు రోజులు మనం నేర్చుకోవచ్చు.